Welcome to right nine media. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వంగవీటి మోహన్రంగా ముప్పై ఏడవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. రాధారంగ మిత్రమండలి తరపున వంగవీటి మోహన్రంగా వర్ధంతిని పురస్కరించుకుని పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ప్రభుత్వ విప్పు స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాసు తణుకు రోడ్లో గల రంగా విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించారు. బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ వంగవీటి మోహన్రంగా ఒక వ్యక్తి కాదని ఒక శక్తి అన్నారు. వంగవీటి మోహన్రంగా చనిపోయి ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ ఇంకా రంగా విగ్రహాలు పెడుతున్నారంటే ఆయన చేసిన మంచి పనులేనని, రంగాన్ని హత్య చేసినప్పుడు నలభై ఒక్క రోజులు కర్ఫ్యూ విధించారన్నారు. సుమారు వంద కోట్లకు పైగా నష్టం జరిగిందని, బడుగు బలహీన వర్గాలకు ఆయన ఎన్నో సేవలు చేశారన్నారు. అందుకే ఆయన ఇప్పటికీ ప్రజలు మర్చిపోవడం లేదన్నారు. ఈ కార్యక్రమంలో మెరుగు రాజగోపాల్, తోటరాజా, ఈతకోట తాతాజీ, అడబాల నారాయణమూర్తి, న్యాయవాది మాకా శ్రీను, నిమ్మకాయల సత్తి, పుల్లాబాబి, దినేష్ యాదవ్, గొర్రెల శ్రీను, పసలకొండ, గంటా సుబ్రహ్మణ్యం, పాలూరు వెంకటేశ్వరరావు, మద్దాల రాజు, మద్దాల నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ముప్పై ఏడో వర్ధంతి సందర్భంగా ఈ మెరుగు రాజగోపాల్ గారు వారి మిత్రులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు వారికి వారి మిత్రులందరికీ, ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ఈతకోట తాతాజీ గారికి, అదేవిధంగా పాలూరు వెంకటేశ్వరరావు గారికి, మన శ్రీను గారికి, మన మాకా శ్రీను గారికి, అదేవిధంగా గొర్రెల శ్రీనివాస్ గారికి, సత్యనారాయణ గారికి, ఇంకా రాధారంగ మిత్రమైన సభ్యులందరికీ, కాపు యూత్, అన్ని అన్ని కులాలకు సంబంధించిన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. రంగా గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఎందుకంటే ఆయన చనిపోయినప్పుడు దాదాపుగా నలభై రోజుల పాటు కర్ఫ్యూ విధించడంలో కానీ దాదాపు వంద కోట్ల ఆస్తి నష్టం జరిగిందంటే అది దురదృష్టకరమైనప్పుడు కూడా ఆ వ్యక్తి పట్ల మనుషులకు ఉన్న ప్రేమ కులానికి సంబంధించింది కాదు. అన్ని కులాలలో ఒక రెవల్యూషన్ రావడం, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మరి ఆయన ఆయన మరణాన్ని మరి జీర్ణించుకోలేక ఈ రోజు వరకు కూడా మరి అందరూ కూడా అన్ని చోట్ల ఈ కార్యక్రమాన్ని ఒక పండగలా చేసుకోవడం, మరి ఆయన వర్ధంతుల్ని ఆయన ఇది జన్మదినాలను జరుపుకుని ఆయన ప్రతిసారి ఆయన గుర్తు తెచ్చుకోవడం, ఆయన చేసిన మంచి పనులు ముప్పై ఏడు సంవత్సరాలు అయినప్పుడు కూడా ఈ రోజు వరకు ఇంకా విగ్రహాలు పెడుతున్నారంటే ఎలాంటి వ్యక్తి అన్నది మన అందరికీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి కులాలకి మతాలకు అతీతంగా మరి అందరూ కూడా ఆదరించారు ఆయన చెప్పాలంటే. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం, ఈ రోజు ఆయన మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన స్మరించుకునే అవకాశం కల్పించినటువంటి రాధారంగ మిత్ర మండలి కానీ, అదే మెరుగు రాజగోపాల్ గారు కానీ, ఈ విగ్రహానికి ఇచ్చిన దాతలు కానీ అందరికి కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మిత్రులందరూ కూడా మరొకసారి నా ఉదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాధా మిత్రమండలం ఆధ్వర్యంలో రంగా గారు ముప్పై ఏడో వర్ధంతి జరుపుకుంటాం. దాని ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇచ్చేస్తాం, అలాగే తాతాజీ గారు ఇచ్చేస్తాం. అలాగే రంగా గారు అంటే ఒక వ్యక్తి, ఎందుకంటే కుల మతాలకి ఆయన కులం లేదు. ఎవరన్నా లేనోళ్ళు వెళ్తే వాళ్ళకి అన్యాయం జరిగిందంటే ఆయనకి న్యాయం చేసేదాకా నిద్రపోలేని వ్యక్తి ఎవరన్నా అంటే రంగా గారు. అలాంటి వ్యక్తి మనం ముప్పై ఏడు సంవత్సరాల నుంచి వేళ ఇంకా తలుచుకుంటున్నాం అంటే మనం ఆయనలో ఉన్న మంచితనం. అలాగే మన ఎమ్మెల్యే చిన్న చూసినా ఒకవేళ ఏమన్నా అవకాశం ఉంటే మాత్రం రంగా గారి పేరు మీద ఓ జిల్లా ఏర్పాటు చేయాలని, అంటే ముప్పై ఇరవై ఐదు జిల్లాల్లో అది ఏమైనా అవకాశం ఉంటే మాత్రం చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకారం చేస్తారు. ఎందుకంటే ఒక ఒక కులానికి కాదు, అన్ని కులాలకే కలిసి వచ్చే వ్యక్తి ఎవరు ఉన్నారంటే మన తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అలాంటి వ్యక్తి కూడా ఇది కొద్దిగా Pawan Kalyan గారి దృష్టిలో పెట్టి ఒక జిల్లా, కృష్ణా జిల్లా ఏదోటి రంగా గారి జిల్లాగా ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొండాడికి వెళ్ళండి సార్.
రంగా మిత్ర మండలి ఏర్పాటు చేసినటువంటి రంగా గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మరి పండగ వాతావరణాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి కాపు బిడ్డకి, కవి బీసీ ఎస్సీ మైనార్టీ సోదరులందరికీ కూడా, ఎందుకంటే రంగా గారు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఒక వర్గానికో ఒక కులానికో చెందిన మనిషి కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చెందిన వ్యక్తి ఆయన. మరి నేను పెద్ద మరి ఆయన గురించి చెప్పేంత పెద్దటువంటి కాదు, కానీ కానీ చిన్న విషయం చెప్తున్నా. ఎందుకంటే రఘురామన్నయ్య ద్వారా నన్ను పంపించిన ద్వారా ఆయన గురించి ఒక మాట చెప్పాలి. ఎందుకంటే రంగా గారు ఈ రోజు చనిపోయినా సరే బ్రతికుండి మన అందరి గుండెల్లో ఉన్న వ్యక్తి ఆయన. మరి ఆయన్ని దయించి మరి ఎమ్మెల్యే గారిని కోరుతున్నా, ఈ యొక్క రాష్ట్ర ప్రభు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ఆయన జయంతి వర్ధంతి కూడా రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ గా అనౌన్స్ చేయవలసిందిగా మరి ఆయన నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా రంగా అభిమానులే మేము. ఎందుకంటే గతంలో గతంలో ఎందుకంటే ఎనభై మూడు ఎనభై ఐదులోనో ఎప్పుడో ఒకసారి ఫ్లెక్స్ వస్తే రంగా గారిని దగ్గరగా చూసిన వ్యక్తులం. ఆ రోజు ఇందాక అన్నయ్య గారు చెప్పారు, నిజంగా అన్ని కోట్ల రూపాయల నష్టం కలిగిన బాధాకరమైనప్పటికీ అప్పుడు కూడా మా మీద అప్పుడు పెద్ద పబ్లిక్ ప్లేస్ కాదు కనుక మా మీద కేసులు పెట్టలేదు. ఎందుకంటే మరి ఆయన అంటే అంత ప్రేమ అభిమానాలతో ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఉన్నాడని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆయన్ని రంగా గారి వర్ధంతి జయంతిని మరి గవర్నమెంట్ అఫీషియల్ గా చేయవలసిందిగా మరి నేను ఎమ్మెల్యే గారి ద్వారా మరి కోరుకుంటూ మరి చేయాలని ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ మోహన్ రంగా గారు, జోహార్ మోహన్ రంగా గారు.
ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం ఎంతో వర్షంగా రంగా గారి ఆశ సాధన కోసం ఈ యొక్క కార్యక్రమం చేయడం మాకు ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగా స్థానిక శాసనసభ్యులు మా అన్న శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు మరియు తాడేపల్లి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఏతత్వ తాతాజీ గారు, అలాగే బాబ్జీ గారు, వీళ్ళందరూ ఒక కూటమి నాయకులందరూ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రంగా గారు ఒక మహోన్నత శక్తి. ఆయన ఎప్పుడు పేద ప్రజల కోసం, వారి కష్టాల కోసం, వారి వెన్నంటే ఉండి నడిచిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన తర్వాత అదే సంకల్పంతో ఈ రాష్ట్రాన్ని ఒక గాడిన పెట్టాలి, ఒక దుర్మార్గుడు పాలన అంతమొందించి ఒక కూటమికి అండగా నిలబడితే ఏ రంగా గారు ఆశ సాధన మనందరూ కోరుకున్నాం. అత్యంత.
అని చెప్పి మన.
తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ముప్పై ఏడవ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ఆ, పెద్దలకు, మా అన్నయ్య గారు ఎమ్మెల్యే గారికి, బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి, తాతాజీ గారికి, గొర్రెల శ్రీనివాసరావు గారికి, మన పాలూరు వెంకటేశ్వర గారికి, మాకాసీని గారికి, గంధం రాజాచారి గారికి, శ్రీకృష్ణనారాయణ సంస్థకి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రా మన ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గానికి ఎంతో డెవలప్ చేస్తున్నారు. మరిన్ని ఈ రాధారంగ మిత్రమండలి ఏ అవసరాలు వచ్చినా సరే నాకు చెప్పండి, ఏమైనా కార్యక్రమాలన్నా మేము చేస్తున్నాం, సహకారాలు అందిస్తానన్నారు. మాకు దానికి స- సంతోషం. అలాగే ఈ నియోజకవర్గంలో రాబోయే రోజుల్లో అన్నయ్య గారిని మేము కమిటీస్ని ఈ మన కాలువాన్ని ఇక్కడి నుంచి సౌత్రపేట ఎండింగ్ దాకా పార్కు రాధారంగ మిత్రమండలి ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ ఆ, గారి యొక్క విగ్రహం మరియు దాని యొక్క పార్కు ఈ చివరి నుంచి సౌత్రపేట చివరి దాకా కూడా ఈ యొక్క మొక్కలతోటి మంచి ఆహ్లాదకరంగా మా ఎంతో మేము డెవలప్మెంట్ కి కార్యక్రమానికి మేమందరం కమిటీస్ని మేము ఎంతకొచ్చానో మేము పడతాం. అది మా యొక్క ఎమ్మెల్యే గారు మాకు పూర్తి సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పేరు పేరును కృతజ్ఞతలు తెలియజేస్తాం.